సమయం తక్కువ ఉన్నప్పుడు శరీరం అంతటికి మంచి వ్యాయామం వచ్చే విధంగా నాలుగైదు చేస్తే చాలా బాగుంటుంది. అలాంటి వాటిలో ముందుగా మనం రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం పెట్టి అట్లా స్ట్రైట్గా నుంచుని, ఆ తర్వాత గాలిని పీలుస్తూ చేతులు పైకి తీసుకెళ్ళి రెండు చేతులు అరిచేతులు కలిసేటట్టు అట్లా గాలిని వదులుతూ కిందకి తీసుకొస్తాం. అట్లా పైకి కిందకి హ్యాండ్ మూమెంట్ అట్లా చేయటం ద్వారా చూడండి రిబ్స్, ఇంటర్కోస్టల్ మజిల్స్, భుజాలు, కండరాలు, గూడు జాయింట్ అన్నీ బాగా ఫ్లెక్సిబిలిటీ వస్తాయి. పాదాల మూమెంట్ కూడా మీరు గమనించాలి. అక్కడ చూడండి, ఒకసారి మడం మీద లెగుస్తున్నాం, ఒకసారి వేళ మీద పైకి లెగుస్తున్నాం. అందుకని ఈ మూమెంట్ కూడా చూస్తే అట్లా చేస్తే చాలా సింపుల్ వ్యాయామం అనమాట. కాళ్ళ దగ్గర నుంచి మెడ భాగం వరకు అన్ని అవయవాలకి బాగుంటుంది. ఇక రెండో వ్యాయామం స్పైనల్ ట్విస్టింగ్ లాగా అలాగే నుంచుని రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కి అట్లా స్పైనల్ ట్విస్టింగ్. ఇది ఒక నిమిషం నిమిషంన్నర సేపు చేస్తే చాలు. ఇక నడుము పట్టేయటం కానీ, కూర్చున్నప్పుడు ఉద్యోగ వ్యాపారాల్లో స్టిఫ్నెస్ స్పైన్కి రావటం కానీ జరగకుండా ఆ మజిల్స్ అన్నీ ఫ్రీ అవ్వటానికి చాలా బాగుంటుంది. స్ట్రెయిన్ ఇంకా తక్కువ ఉండాలంటే చేతులు ఎట్లా ఉండాలి, స్ట్రెయిన్ అయినా పర్లేదు కొద్దిగా వయసులో ఉన్నవారైతే చేతులు భుజాలకు సమాంతరంగా చాపి అట్లా చేయాలి. ఈ రెండు రకాలుగానే మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక మూడవది, ఇందాటి వల్లే కాళ్ళని అంతే దూరంలో ఉంచేసి గాలిని పీలుస్తూ రెండు చేతుల్ని పైకి లేపుతాం, వెనక్కి బెండ్ అవుతాం, మళ్ళీ గాలిని వదిలేస్తూ చేతులు నేల కానిచ్చేటట్టు ముందుకు వంగుతాం, మళ్ళీ గాలిని పీలుస్తూ వెనక్కి, గాలిని వదులుతూ కిందకి, మళ్ళీ గాలిని పీలుస్తూ పైకి లేపుతూ వెనక్కి వెళ్ళాలి. ఇది సీటు భాగానికి, నడుము భాగానికి, లోవర్ బ్యాక్కి అన్నిటికీ చాలా మంచిదన్నమాట. ఫ్లెక్సిబిలిటీ బాగా నడుముకు పెరగడానికి ఒక వన్ మినిట్ అట్లా చేస్తే చాలు ఇది. అలాగే ఒక్కసారి కింద కూర్చుని సుఖాసనంలో మీరు కూర్చోవచ్చు. రైట్ సైడ్ బెండ్ అవుతాం, లెఫ్ట్ హ్యాండ్ అట్లా పైకి లేపేసి రైట్ సైడ్ అట్లా నడుమంతటిని బెండ్ చేస్తాం. సైడ్ ట్విస్టింగ్ అనమాట ఇది. అట్లాగే ఎడం చేతిని నేల కానిస్తాం, కుడి చేతిని పైకి లేపేసి ఎడం వైపు స్పైనల్ ట్విస్టింగ్ అట్లా చేయాలి. మళ్ళీ ఒకసారి కుడివైపు, ఒకసారి ఎడం వైపు. పెద్ద వయసు వారు కూర్చుని కూడా చేయొచ్చు ఇది. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా ఈ వ్యాయామాలు చేసుకోవచ్చు. ఐదో వ్యాయామంగా వెల్లకిలా పడుకుని కాళ్ళు మడుస్తాం, పాదాలు అట్లా ఆనిచ్చుంటాయి, చేతులు తలకి ఇరువైపులా అట్లా చాపేసి రెండు కాళ్ళు కుడివైపు తిరిగితే మెడ తల భాగం అంతా కూడా లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది, కాళ్ళు లెఫ్ట్ సైడ్ తిరిగితే మెడ తల భాగం అంతా కూడా రైట్ సైడ్ తిరుగుతుంది. ఇట్లా ఆపోజిట్ మూమెంట్ అనమాట. రెండు మోకాళ్ళు నేల కానాలని మనం ప్రయత్నం చేయాలి. ఇదే విధంగా చేస్తే లోవర్ బ్యాక్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ రాకుండా స్పైనల్ ట్విస్టింగ్ ద్వారా బాగా జరుగుతుంది అనమాట. ఇది కాళ్ళల్లో ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. ఈ ఐదు చేయగలిగితే పది నిమిషాల్లో బాడీ అంతటిని బాగా ఫ్రీ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి.